కాంతితో సృష్టి. ఈ విశ్వంలో కాంతి యొక్క శక్తివంతమైన బలం ఒకే సమయంలో ఎక్కడైనా లేక ప్రతి చోట కాంతి పరావర్తనంలో జీవంను కలిగి ఉంటుంది. మీ ఆలోచనలకు అది సమాధానమిస్తుంది. అన్ని విశ్వాసాలలోనూ కాంతి ఉంది. అయినప్పటికీ మీలో ఉన్న కాంతిలాగా ఉండకపోవచ్చు, వేరే రూపంలో ఉండవచ్చు. కాంతి అనేది మార్పు చెందే ఒక శక్తివంతమైన బలం. అందువలన మీ విశ్వం కూడా ప్రయాణించే కొత్త కాంతి తరంగము చాలా మార్పులను సృష్టిస్తున్నది. ఈ కాంతిని మీ పూర్ణాత్మతో మీరు బలమైన అనుసంధానాన్ని ఏర్పరచుకోవటానికి ఉపయోగించవచ్చు. మీరు శక్తిని మార్పు చేయడానికి మరి శక్తివంతంగా చేయడానికి, మిమ్మల్ని మీ దగ్గరి వారిని హీల్ చేయడానికి కాంతిని పిలవవచ్చు. కాంతి మీ ప్రకంపనాన్ని పెంచుతుంది. మీ పాజిటివ్ ఆలోచనల యొక్క బలాన్ని విస్తరింపజేయడమే కానీ మీ హృదయ ద్వారాన్ని తెరుస్తుంది. మీరు కాంతితో బంధాన్ని పెంచుకోవచ్చు. మీ చుట్టూతా మంచినే సృష్టించవచ్చు. రోజురోజుకి కాంతి యొక్క శక్తి బలంగా ఎదుగుతున్నది. రోజు రోజునే కాంతి యొక్క శక్తి బలంగా ఎదుగుతున్నది. మీ గ్రహానికి వచ్చే కాంతి అంతా కూడా సూక్ష్మములను గమనించినట్టి ద్రవ్యరాశికి చేరుకుంటున్నది. ప్రతిరోజు కాంతి యొక్క బలాలు దృఢంగా పెరుగుతున్నాయి. దీని అర్థం ఏంటంటే మీరు పాజిటివ్గా ప్రేమతో చేసే ఏ పని అయినా ఎక్కువగా కాంతి ప్రకంపనానికి లోనవుతుంది. అది ఎల్లప్పుడూ ఇలా ఉండేది కాదు. చాలా కాలం క్రితం మీ భూమి మీద శక్తి అంతా గొప్పగా ఉండేది కాదు. కాంతి ఒక గొప్ప సంకల్పాన్ని తీసుకొని ఏదో ఒక మంచి చేయడం కోసం కేంద్రీకరిస్తూ సృష్టిస్తోంది. ఉన్నతమైన క్రమంలోనికి శక్తిని మార్చడానికి కాంతి ఎంతో పనిచేస్తుంది. కాంతి యొక్క బలాలు దృఢంగా పెరిగే కొద్దీ మీరు మీ హయ్యర్ గుడ్ ఉన్నత స్థితి వైపుకు ఒక చిన్న అడుగు వేసినా ఇంతకు ముందు లేని విధంగా మిమ్మల్ని ఇంకా తొందరగా మీ ఆధ్యాత్మిక ఎదుగుదల వైపుకు నెడుతుంది.
నేను చెప్పే నిర్వచనాల కన్నా కాంతి గురించి హృదయము ద్వారా అర్థం చేసుకొని దానితో ఎలా అనుసంధానించాలనేది ముఖ్యమైన విషయం. నేను ఇలా చెబుతున్నాను, కాంతితో అనుసంధానించండి. మీకు ఎలా చేయాలో అప్పటికప్పుడే తెలుస్తుంది. మీ పూర్ణాత్మ ఎల్లప్పుడూ కాంతితో అనుసంధానించబడి ఉంటుంది. మీరు కాంతి గురించి ఆలోచన చేసినట్లయితే మీ పూర్ణాత్మతో మీకు వైబ్రేట్ అవ్వడం మొదలు పెడతారు. మీరు కాంతి గురించి ఆలోచన చేయడం ద్వారా మీరు ఇంకా ఎక్కువ కాంతిని మీ జీవితంలోనికి అన్వయించుకోవచ్చు. మీరు చేసే ఆలోచనలకు కాంతి సమాధానమిస్తుంది. మీరు దాని గురించి ఆలోచించగానే అది వెంటనే మీ వైపుకి ఆకర్షింపబడుతుంది. మొదట కాంతిని ప్రసారం చేయడం కన్నా కాంతిని ఆకర్షించడమే తేలికగా ఉంటుంది. ఎక్కువగా మీరు కాంతి గురించి ఆలోచిస్తే మీరు కాంతితో నింపబడతారు. మీ చుట్టూతా రేడియంట్ బాడీ, కాంతి శరీరంను నిర్మించుకుంటారు. మీ శరీరము ఎంత కాంతిని పట్టి ఉంచగలదో మీ వైబ్రేషన్ అంత ఎక్కువగా ఉంటుంది. అప్పుడు గొప్పగా మీ చుట్టూతా ఉన్న శక్తిని ఉన్నత క్రమానికి మార్చగలుగుతారు. ఒక్క క్షణం ఆగి కాంతిని ఆహ్వానించండి. మిమ్మల్ని మీరు దారగా పడుతున్న మిణుకు మిణుకుమను వెలుతురు యొక్క కాంతి కింద నిలబడినట్లు, మీ శరీరము ఆర బాగా కాంతితో నింపబడుతున్నట్లుగా ఊహించండి. కణస్థితిలో మీ శరీరం తిరిగి జీవం పొందుతున్నట్లుగా ఆలోచించినట్లయితే మీకు అందుబాటులో ఉన్న శక్తి పెరుగుతుంది. కాంతి మిమ్మల్ని తరువాతి ఎదుగుదల స్థితికి పెంచుతుంది. మీకు అనుభవమైనది నాటకీయంగా మారుతుంది. రోజు కొన్ని నిమిషాలైనా పని ద్వారా కానీ, కారులో కానీ, ఇంటి వద్ద కానీ, లేక స్టోర్లో కానీ కాంతితో అనుసంధానం అవ్వండి. ప్రతిసారి మీరు కాంతితో కనెక్ట్ అవుతున్నప్పుడు మీరు ఉన్నత లోకాలతో ఒక వంతెనను ఏర్పరచుకుంటారు. ఈ వంతెనను నిర్మిస్తే మీరు ఇంకా ఎక్కువ రేడియంట్ అవుతారు. భూగ్రహం పైన మీరు ఏమి చేస్తున్నా కాంతి ప్రభావం ఉంటుంది. కాంతిని చాలా శక్తివంతంగా ఉపయోగించాలంటే మీ చుట్టూతా ఒక కాంతి గోళాన్ని లేక పెంకు పురుగు తల పైభాగం నుండి కాలి వేళ్ల వరకు ఉందని ఊహించండి. ఈ చాప్టర్ చివరి శక్తివంతమైన ధ్యానాన్ని దీనికి సహాయం చేసే విధంగా పొందుపరుస్తున్నాను. కాంతి రక్షణను కల్పిస్తుందని ఆలోచించవద్దు. మీ చుట్టూతా ఉన్న ప్రతి దాని యొక్క ప్రకంపనాన్ని ఈ బలమైన శక్తి పెంచుతుంది. మీరు బలంగా సమతాస్థితిలో ప్రేమతో ఉండగల ఫీలింగ్ని సృష్టిస్తున్నట్లు ఈ ఊహను ఉపయోగించండి. మీరు కాంతితో చుట్టబడి ఉన్నట్లయితే మీ చుట్టూతా గోడను కట్టుకొని వస్తువులు.